నమస్తే friends, welcome to Spoorthi news. Spoorthi కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కల్వకుర్తి నియోజకవర్గ పరిధిలోని మాడుగుల మండలం కలకొండ గ్రామంలో చింతపల్లి వెంకటయ్య గౌడ్ గ్రామానికి సంబంధించి సమస్యల పరిష్కారంతో పాటు గ్రామ అభివృద్ధి కోసం తన వంతు పాత్ర పోషించడం జరుగుతుంది. గ్రామానికి సంబంధించి ఏ సమస్య వచ్చినా ఈరోజు చింతపల్లి వెంకటయ్యను గ్రామస్తులందరూ కూడా సంప్రదించే పరిస్థితి నెలకొంది. గ్రామానికి సంబంధించి ప్రభుత్వం లేదంటే స్వచ్ఛంద సంస్థలకు సంబంధించి నిధులు సేకరించి అనేక మంది అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పి గొప్పలు చెప్పుకోవడం పరిపాటిగా మారింది సమాజంలో. కానీ చింతపల్లి వెంకటయ్య మాత్రం ఒక రైతు, అదేవిధంగా కల్లుగీత కార్మికుడు. తన స్వయం కృషితో కష్టార్జితో సంపాదించిన రూపాయి రూపాయి కూడబెట్టి గ్రామ అభివృద్ధి కోసం కృషి చేయడం జరుగుతుంది. జనని ఫౌండేషన్ ఏర్పాటు చేస్తూ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ తన బిడ్డను గ్రామ ప్రజలందరి చిరునవ్వులు చూసుకోవడం జరుగుతుంది చింతపల్లి వెంకటయ్య. ఈ క్రమంలోనే జనని ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి చింతపల్లి వెంకటయ్య గ్రామ అభివృద్ధిలో క్రియాశీలక పాత్ర పోషించడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ ఏర్పడి దశాబ్దాలుగా గడుస్తున్న గ్రామంలో అనేక సమస్యలు ఎక్కడికక్కడ నెలకొన్నాయి. గ్రామంలో పరిస్థితి, అభివృద్ధి కార్యక్రమాల అంశాన్ని చూస్తే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా దాపురించింది. దీన్ని చూసిన ప్రజా సమస్యలను చూసి చలించిన చింతపల్లి వెంకటయ్య గ్రామంలో నెలకొన్న సమస్యల పరిష్కారం కోసం తన వంతు పాత్ర పోషించాలని కృత నిశ్చయంతో పనిచేయడం జరుగుతుంది. అడగనిదే అమ్మైనా అన్నం పెట్టే పరిస్థితి ఉండని ఈ సమాజంలో చింతపల్లి వెంకటయ్య మాత్రం ఎవరికి ఏ ఆపదొచ్చినా నేనున్నా అంటూ ముందుకు సాగడం జరుగుతుంది. ఈ క్రమంలోనే చింతపల్లి వెంకటయ్య ఇప్పటికే గ్రామంలో 3 ఆలయాలను ఏర్పాటు చేయడం జరిగింది. 3 ఆలయాల కోసం సుమారు 50 లక్షల రూపాయలు ఖర్చు చేసిన చింతపల్లి వెంకటయ్య గ్రామంలో రక్షణ ఉండాలి గ్రామ ప్రజలందరికీ సంకల్పంతో పోలీసుల సూచనలు, సలహాలు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధుల ఆలోచన మేరకు చింతపల్లి వెంకటయ్య గ్రామంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. సీసీ కెమెరాల ఏర్పాటుతో గ్రామంలోని ప్రజలందరికీ రక్షణ ఏర్పాటు చేసే పనిలో నిమగ్నం కావడం జరిగింది చింతపల్లి వెంకటయ్య. ఈ క్రమంలోనే కేవలం సీసీ కెమెరాలు గ్రామంలో ఆధ్యాత్మిక శోభ అలరించడంతో పాటు భవిష్యత్ తరాలైనటువంటి విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపడమే లక్ష్యంగా పాఠశాలలో నెలకొన్న సమస్యల గురించి దృష్టి సారించడం జరిగింది చింతపల్లి వెంకటయ్య. ఈ క్రమంలోనే విద్యార్థులకు అవసరమైనటువంటి పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పన కోసం కృత నిశ్చయంతో పనిచేయడం జరుగుతుంది. ఒకవైపు ఉపాధ్యాయులు, మరొక వైపు విద్యార్థుల కోసం పాఠశాలలో టాయిలెట్స్ నిర్మాణం చేపట్టడం జరిగింది చింతపల్లి వెంకటయ్య. సుమారు 3 లక్షల రూపాయలతో చింతపల్లి వెంకటయ్య టాయిలెట్స్ నిర్మాణం చేపట్టి గ్రామస్తులందరి మన్ననలు పొందడం జరుగుతుంది. గ్రామంలోని ప్రజలతో పాటు ఆ పాఠశాలలో విద్యాబోధన చేస్తున్నటువంటి ఉపాధ్యాయుల మన్ననలు పొందడం జరుగుతుంది చింతపల్లి వెంకటయ్య. ఈ అంశానికి సంబంధించి టాయిలెట్స్ నిర్మాణం చేపట్టిన క్రమంలో టాయిలెట్స్ ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాలలో చదువుతున్న సుమారు 67 మంది విద్యార్థులకి నోట్ పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేయడం జరిగింది చింతపల్లి వెంకటయ్య. కాబట్టి గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి చింతపల్లి వెంకటయ్య పనితనాన్ని చూస్తే గ్రామస్తులందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా గ్రామస్తులు, పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయులందరి సమక్షంలో చింతపల్లి వెంకటయ్యను పూల మాలలు, శాల్వలతో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా చింతపల్లి వెంకటయ్యతో పాటు గ్రామస్తులు అనేక మంది మాట్లాడడం జరిగింది. చింతపల్లి వెంకటయ్య గ్రామం కోసం చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల గురించి వాళ్ళందరూ కూడా చర్చించుకోవడం జరిగింది. చింతపల్లి వెంకటయ్య లాంటి వ్యక్తులు ఈ గ్రామంలో ఉండడంతో గ్రామంలో నెలకొన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతున్నాయి. గ్రామం అంటే చింతపల్లి వెంకటయ్య లాంటి వ్యక్తులు గ్రామానికి ఒక్కరుంటే గ్రామంలో నెలకొన్న సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా పరిష్కారం అవుతాయి. కాబట్టి గ్రామానికి ఒక్కడు చింతపల్లి వెంకటయ్య, మా ఊరి మనగాడు అంటూ గ్రామస్తులందరూ కూడా హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఆయనను వేన్నోళ్ల పొగడడం జరుగుతుంది. గ్రామ అభివృద్ధిలో తన వంతు పాత్ర ఉంటుందని నేరుగా ప్రత్యక్ష రాజకీయాల్లో సైతం వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తే చింతపల్లి వెంకటయ్య గ్రామస్తులందరం కూడా మూకుమడిగా చింతపల్లి వెంకటయ్య వెంట నడిచేందుకు సుముఖంగా ఉన్నట్లు గ్రామస్తులందరూ కూడా పేర్కొనడం జరుగుతుంది. ప్రజల సంక్షేమం కోసం, గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి చింతపల్లి వెంకటయ్య ఇప్పటికీ ఎలాంటి పదవి లేకున్నా స్వయం కృషితో జనని ఫౌండేషన్ ఏర్పాటు చేసి ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి చింతపల్లి వెంకటయ్యను ప్రజాప్రతినిధిగా గెలిపించుకుంటే ఖచ్చితంగా గ్రామం సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుందని, కలకొండ గ్రామం కల్వకుర్తి నియోజకవర్గంలోనే నెంబర్ 1 గా నిలిపేందుకు చింతపల్లి వెంకటయ్య కృషి చేయడం జరుగుతుందంటూ గ్రామస్తులు పేర్కొనడం జరుగుతుంది. ఇప్పటికే చింతపల్లి వెంకటయ్య కుల మత ప్రాంత వర్గ విభేదాలు లేకుండా గ్రామంలో ఎవరు చనిపోయినా గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రతి ఒక్కరు ఎవరు చనిపోయినా అంత్యక్రియల నిమిత్తం వెంటనే 5,000 రూపాయలు అందించడం జరుగుతుంది చింతపల్లి వెంకటయ్య. అంటే ఒకవైపు విద్య కోసం, మరోవైపు వైద్యం కోసం, మరోవైపు ఉపాధి కోసం, భవిష్యత్ తరాలైన విద్యార్థులతో పాటు చనిపోయిన వారికి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎలాంటి ఆర్థిక భారం పడొద్దు అంటూ మృతుల కుటుంబ సభ్యులకు కూడా ఆర్థిక సాయం అందించడం జరుగుతుంది చింతపల్లి వెంకటయ్య. భవిష్యత్తులో కూడా గ్రామాభివృద్ధి కోసం తన వంతు పాత్ర పోషించనున్నట్లు గ్రామస్తుల సహకారంతో, గ్రామస్తుల సూచనల సలహాలతో గ్రామంలో మరిన్ని సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేయనున్నట్లు, గ్రామంలో సమస్య ఏదున్నా ఖచ్చితంగా చింతపల్లి వెంకటయ్య గుర్తొస్తున్న ఈ తరుణంలో గ్రామంలోని ప్రజలందరూ కూడా చింతపల్లి వెంకటయ్య ప్రజాప్రతినిధి కానప్పటికీ సమస్య ఏదైనా తాగునీరు నుంచి మొదలు పెడితే ప్రభుత్వ పథకాల వరకు, అదేవిధంగా స్వయంగా అంటే వాళ్ళకు అవసరమైనటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, ఇతర అవసరాలు కావచ్చు, ఏ అవసరం వచ్చినా చింతపల్లి వెంకటయ్యను గ్రామస్తులు కూడా అందరూ కూడా ఆయన వద్దకు వెళ్ళడం జరుగుతుంది. ఈ క్రమంలోని చింతపల్లి వెంకటయ్య మరింత బాధ్యతాయుతంగా వ్యవహరించి భవిష్యత్తులో గ్రామస్తుల కోసం, గ్రామ ప్రజల కోసం మరింత జనని ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరింత సేవా కార్యక్రమాలు విస్తృతం చేయనున్నట్లు ఆయన పేర్కొంటున్నారు. కేవలం రాజకీయాల కోసం తాను సేవా కార్యక్రమాలు చేయడం లేదని, తాను పుట్టి పెరిగిన గడ్డ రుణం తీర్చుకునేందుకు, తల్లిదండ్రుల రుణం ఏ విధంగా అయితే తీర్చుకునేందుకు బిడ్డలు కృషి చేస్తారో అదేవిధంగా పుట్టిన గడ్డ కోసం కూడా ప్రతి ఒక్క బిడ్డ కృషి చేయాల్సిన అవసరం ఉందని, అందుకోసం గ్రామంలోని ప్రజలందరూ కూడా తనను ఆదర్శంగా తీసుకుని గ్రామంలో నెలకొన్న మరిన్ని సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని చింతపల్లి వెంకటయ్య పేర్కొనడం జరుగుతుంది. కేవలం కలకొండ గ్రామంలోనే కాకుండా కల్వకుర్తి నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ఒక వ్యక్తి ఖచ్చితంగా ముందుకు రావాలని, ప్రతి ఊరిలో ఒక మునగాడు ముందుకు వచ్చి గ్రామ అభివృద్ధి కోసం పాటుపడాలని, గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది కాబట్టి మహాత్మా గాంధీ జాతిపిత సూచించిన విధంగా గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు కాబట్టి ఈ పట్టుకొమ్మలైనటువంటి గ్రామాలను ఖచ్చితంగా అభివృద్ధి పథంలో దూసుకు వెళ్లేలా విద్యావంతులు, మేధావులు, గ్రామాలలోని ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి ఏకతాటిపైకి వచ్చి గ్రామాల అభివృద్ధి కోసం పాటుపడాల్సిన అవసరం ఉందని చింతపల్లి వెంకటయ్య పేర్కొనడం జరుగుతుంది. గ్రామ అభివృద్ధి కోసం, గ్రామ ప్రజల సంక్షేమం కోసం నిరంతరం జనని ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్వచ్ఛంద కార్యక్రమాలు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిరంతరం కొనసాగించనున్నట్లు, తన ఊపిరి ఉన్నంత వరకు గ్రామ అభివృద్ధి కోసం పాటుపడనున్నట్లు, భవిష్యత్తులో కలకొండ గ్రామంలో ఏ ఒక్క బిడ్డ కూడా ఆర్థిక ఇబ్బందులు, విద్య, వైద్యము, ఉద్యోగం, ఉపాధి తదితర అంశాలతో ఇబ్బందులు పడొద్దనే సంకల్పంతో ముందుకు సాగుతున్నట్లు చింతపల్లి వెంకటయ్య పేర్కొనడం జరుగుతుంది. మిత్రులారా.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మా ఊర్లో ఉన్న సమస్యలు ఇక ఉంటూనే ఉంటాయి, కానీ ప్రధానంగా హెచ్ఎం మేడం వచ్చే వరకల్లా వచ్చింది. 2 సార్లు నన్ను అడిగింది, బాత్రూమ్ లేవు సార్, చాలా ఇబ్బంది అవుతుంది, ఉన్న 2 బాత్రూమ్లల్లా పిల్లలు మేము స్టాఫ్ అందులోకే పోవడం జరుగుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. అవి రెండు కూడా కరెక్ట్ లేక కడగడం లేక శుభ్రత లేక చాలా వాసన వచ్చి పిల్లలు అన్నం తింటలేరు అని చెప్పి నా దృష్టికి 2 సార్లు 3 సార్లు తెచ్చినది. ఇంకా ఎవరెవరినో కూడా అడిగిందంట, నాకు తెలియదు ఆ విషయం. నా దృష్టికి తెస్తే సరే మేడం నా చేతనంత వరకు కట్టించి అయితే ఇస్తా అని చెప్పిన. ఇక ఇప్పుడు మొదలుపెట్టి 2-3 నెలల దగ్గర అయింది దాదాపుగా. సరే పనుల మీద వాడి మేస్త్రీలు కానీ ఇక నేను కానీ పనుల మీద వాడి కొంచెం వెనుకో ముందో వాళ్ళకు ఈ 4 బాత్రూంలో కట్టడం నా సొంత ఖర్చులతోటి, ఎవరిని ఒక రూపాయి అడగకుండా నా చెమటాతీతం నా కష్టంతో నేను 4 బాత్రూమ్లు కట్టించి పిల్లల కోసానికి ఈ ఊరు బాగుపడాలి, ఈ పిల్లలు మంచిగా చదువుకోవాలి, మన ఊరికి పేరు ప్రతిష్టలు మంచిగా రావాలని నా కోరిక మేరకు నేను అవి కట్టించి ఇవ్వడం జరిగింది. ఇంకా అదేవిధంగా నిన్న మొన్ననే ఆ ప్లేట్లు కూడా జర ఇబ్బందికరంగా ఉంటే పిల్లలకి మన వంతు సహకారం మనం చేద్దామని ప్లేట్లు కూడా అందజేయడం జరిగింది. ఈ రోజు కూడా నా వంతు సహకారంగానే ఒక్కరొకరికి 2 బుక్సులు 2 పెన్నులు నేను ఈరోజు కూడా పంచాలని తెచ్చిన. ఖచ్చితంగా నా ఊరి గ్రామ ప్రజలతోటి నేను అమేకమై ఏదన్నా ఉంటే సలహాలు ఉంటే తీసుకొని ఇంకా ఏమేం కావాలో ఈ బడైనా సరే ఆ బడైనా సరే ఏ బడైనా సరే ఊళ్ళో ఏ సమస్యలు ఉన్నా నా వంతు సహకారం నేను ఒక రైతుగా నా వంతుగా నేను ఖచ్చితంగా చేతనైన కాడికి నా ఊరుకు నేను ఖచ్చితంగా సహాయపడతా. ప్రతి ఒక్కరు కూడా ఇదే దృష్టిలో పెట్టుకొని నా ఊరు నేను మంచిగా బాగుపరచుకోవాలని అందరూ తలా వంతు సహకారం చేస్తే ఈ పేదరికం అనేది ఈ ఊర్లో ఇంకా నిర్మూలన అయిపోతుంది. మన ఊరిని మనం మంచిగా చేసుకోవాలని చిన్నల పెద్దలకు మరొకసారి అందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను.
ఈరోజు విశేషం ఏంటంటే ఈ పాఠశాలకు వచ్చిన కొత్తలోనే మొదట్లోనే నేను సార్ గారిని కలవడం జరిగింది. ఇక్కడున్న పాఠశాల గురించి ఇంకేమేమి కావాలి అని అడిగినప్పుడు నేను ఫస్ట్ మాకు వాష్రూమ్స్ కావాలని అడిగాను. నా ఇన్నేళ్ల సర్వీస్లో కూడా నేను ఎప్పుడు ఎక్కడ ఏం అడగలేదు. అక్కడ మాకు అందరూ దాదాపు అన్ని ఫెసిలిటీస్ కల్పించేవాళ్ళు. ఫస్ట్ టైం అడిగాను, సార్ ఏం అనకుండా ఖచ్చితంగా చేయిస్తాం మేడం అని చెప్పేసి తొందరగాలోనే బాత్రూమ్లు కట్టియడం జరిగింది. నాకు మాత్రం చాలా చాలా సంతోషంగా ఉంది. అడిగిన వెంటనే కాదనకుండా మా పాఠశాలకి మీ ఊరు బడే మీ పిల్లల కోసం అయినా కూడా అడగగానే ఒప్పుకొని ఈ ఫెసిలిటీ మాకు అందజేసినందుకు మా అందరి తరపున మరియు మా పిల్లలందరి తరపున కూడా సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బడిలోని పిల్లలందరికీ కూడా మధ్యాహ్న భోజనం తినడానికని ప్లేట్లు కూడా పంచి ఇవ్వడం జరిగింది. ఈరోజు మళ్ళీ కొత్తగా మాకేం చెప్పకుండా బుక్స్ కూడా తీసుకొచ్చారు. చాలా చాలా thank you sir. ఈ పిల్లల సంఖ్య పెరగాలని మేము కూడా చాలా రకాలుగా ప్రయత్నం అయితే చేశాము. ఒక్కొక్క ఊరికి ఒక 3-4 సార్లు వెళ్ళాం. పక్కన తండాకి కూడా మేము అనుకున్నట్టుగా మేము 100 టార్గెట్ పెట్టుకున్నాం, కానీ ఇప్పుడు మాత్రం 67 ఉన్నారు ప్రజెంట్. ఇంకా నెక్స్ట్ ఇయర్కి 100 కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాదు మీ అందరి సహకారం కూడా మాకు ఉండాలని అనుకుంటున్నా. ఈ ఊరు పిల్లలు ముందు రావాలి, ముందు మన ఊరు పిల్లలు మన బడిలో చేరితే పక్క ఊరు నుండి వస్తారు. నా ఈ కోరికను మీరందరూ కూడా మన్నిస్తారని ఆశిస్తూ నెక్స్ట్ ఇయర్ మీరందరూ కూడా మీ పిల్లల్ని మన బడిలో చేర్పిస్తారని అనుకుంటున్నాను.
గౌడ్ గారు కలకొండ గ్రామంలో ఉన్న పరిస్థితులు చూసి ఈ 80 ఏళ్ళ సంధి కలకొండ డెవలప్ కాకపోవడం కారణం గత పాలకులు కావచ్చు, వేరే ఎవరైనా కావచ్చు. ఆ ఈ ఊరి వ్యవహారం చూసి ఆయన మనసు అనేది ఏమనిపించిందో కానీ ఊరిలా గుళ్ళు పాడబడిని 80 ఏళ్ళ సంధి ఆ గుళ్ళు నిర్మాణించిండు. స్కూళ్ళల్లో పరిస్థితులు బాగాలేకున్నాయి, స్కూళ్ళల్లో అవకతవకలు ఉన్నాయి, టీచర్స్ కానీ స్కూల్ డెవలప్ కానీ ఏం ఆ పరిస్థితి బాగాలేకపోవడం వల్ల ఈయన చూసి ఆ స్కూలు దీన్ని నిర్వీర్యం కాకుండా దీన్ని డెవలప్ చేయాలని చెప్పి స్కూల్ను మంచిగా చేయడం సరిపోయింది. కాకపోతే గవర్నమెంట్ బిల్లుకు ఆశపడలేదు, సొంత సహాయశక్తులతోటి ఆయన డబ్బు సొంత డబ్బుతోటి స్కూల్లో పిల్లలకు ఆర్థిక స్తోమత లేని వలన బుక్స్లు కానీ పెన్నులు కానీ వాలీబాల్ నెట్టు కానీ పిల్లలకు ఆగస్టు సందర్భంగా జనవరి సందర్భంగా వాళ్ళకు ప్రజెంటేషన్గా ఇచ్చి ఊళ్ళోనే కాకుండా చుట్టూ తండలలో కూడా జనాలకు ఏం కావాలని ఇచ్చేసిండు. ఆర్థికంగా ఎవరైతే వెనుకబడ్డారో వాళ్ళకు ఆ శాశక్తులు ఆదుకున్నాడు. ఊళ్ళో ఏ ఒక్కరు చనిపోయినా కానీ ఇంటికి వెళ్ళి 5,000 వాళ్ళకి అందజేసి వాళ్ళతోటి మన్ననలు పొందిండు. అందువలన ఆయనను ఇట్లా చేస్తే బాగుంటుంది, కాకపోతే రాజకీయంలో నువ్వు ఉండాలని చెప్పి మేము రాజకీయంలోకి తీసుకురావడం జరిగింది.
చింతపల్లి వెంకటయ్య గౌడ్ గారు కలకొండ గ్రామంలో జనని ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇప్పటికి 2 సంవత్సరాల నుంచి కలకొండ గ్రామాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ముందుగా ఏర్పడడం తోడ్పడుతుండు. జడ్పీహెచ్ హై స్కూల్లో ఇంతవరకు వాలీబాల్, 2 వాలీబాల్స్, విద్యార్థులకు ప్లేయర్స్, అక్కడ జెండా వందన కూడా నోట్స్లు కూడా అందజేయడం జరిగింది. అదేవిధంగా చిన్న స్కూల్లో ఇలా బాత్రూంలో ఒక 3 లక్షల రూపాయలతోని ఆర్థిక సాయంతో సొంత నిధులతో ఖర్చు పెట్టి 4 బాత్రూంలు, ప్లేట్ల పంపిణీ, నోట్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇట్లాంటి దాతలు కలకొండ గ్రామంలో ముందుకు వస్తే కలకొండ అభివృద్ధిని ఇంకా ముందుకు కొనసాగించాలని మేమందరం కలకొండ గ్రామ ప్రజలందరినీ కోరుకోవడం జరుగుతుంది. ఇంకా ముందు ముందుగా లక్క వెంకటయ్య గౌడ్ గారు ఇంకా ముందు ఏ పనులు ఉన్నా నా దృష్టికి తీసుకురండి, మేము బాగా చేస్తామని వెంకటయ్య గౌడ్ కోరడం జరిగింది. వెంకటయ్య గౌడ్ గారు కూడా అదేవిధంగా నేను చేస్తానని అనడం జరుగుతుంది. ఇంకా కలకొండ గ్రామ ప్రజలు ఏదన్నా ముందస్తు ఏదన్నా ఆలోచన ఉన్నా కూడా వెంకటయ్య గౌడ్కి తెస్తే ఇంకా ఎంత పెద్ద సమస్య అయినా నెరవేర్చడానికి సిద్ధంగా ఉండు. అదేవిధంగా ఇవాళ వెంకటయ్య గౌడ్ చనిపోయిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి 3 ఏళ్ల నుంచి ఇప్పటికీ 5,000 రూపాయల ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుంది. ఇంకా మూడు గుళ్ళ నిర్మాణం కూడా సొంత నిధులతో ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా సొంతంగా ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉండే వెంకటయ్య గౌడ్ గారు. ఇదే విధంగా కలకొండ గ్రామ ప్రజలు కూడా ముందుకు రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చింతపల్లి వెంకటయ్య చాలా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఆయన కొరకు మేము దేనికైనా ఆయన గురించి మేము సహకరించడానికి రెడీ ఉండము. ఇంకా మా తరఫుకి వెళ్ళి ఏమన్నా అవసరం ఉన్నా కానీ మేము అతనికి తోడుగా ఉండి మేము అన్నిటికీ సహకరిస్తామని చెప్తున్నాం. ఊళ్ళో 3 గుళ్ళు కట్టించాడు. ఒకటి పోచమ్మ గుడి, ఒకటి ఇదమ్మ గుడి, ఒకటి చెన్నకేశవుల గుడి. ఊర్లో స్కూల్లో ఆ స్కూల్లో వాటర్ ఫిల్టర్ కూడా పెట్టిండు హై స్కూల్లో. ఇక్కడ బాత్రూములు కట్టించిండు. ఇక మొన్న టీవీ మన సీసీ కెమెరాలు కూడా పెట్టించిండు. ఆయన సొంత డబ్బులు పెట్టి 2 లక్షల చిల్లర పెట్టి సీసీ కెమెరాలు ఒక 21 సీసీ కెమెరాలు, 24 సీసీ కెమెరాలు చేయించిండు. అతనికి మేము అన్నిటికీ సహకరిస్తామని చెప్తున్నాను నేను.
వెంకటేష్ గౌడ్ అనే వ్యక్తి ఈ గ్రామానికి సహాయ సహకారాలు చాలా మంచిగా చేస్తున్నాడు. అదేవిధంగా హై స్కూల్ కానివ్వండి మరియు ప్రైమరీ స్కూల్ కానివ్వండి, ప్రతి ఒక్క స్కూల్లో ఎలాంటి అవకతవకలు లేకుండా కలకొండ గ్రామానికి చెందినటువంటి వెంకటేష్ గౌడు ప్రతి ఒక్కరికి పిల్లలకు బుక్సులు ఇవ్వడం కానీ, పెన్నులు ఇవ్వడం కానీ, టీచర్లు కూడా సక్రమంగా వస్తున్నారా లేదా, స్కూల్ బిల్డింగ్లు ఎలాగా ఉన్నాయి, అదేవిధంగా హై స్కూల్లో ప్రైమరీ స్కూల్లో సీసీ కెమెరాలు కూడా పెట్టడం జరిగింది. ఈ గ్రామానికి సహాయ సహకారం చేస్తున్నటువంటి చింతపల్లి వెంకటేష్ గౌడ్కు మరి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా గ్రామస్తులు అందరూ చింతపల్లి వెంకటేష్ గౌడ్ గారికి సహాయ సహకారాలు మనం కూడా వెనక్కి నుండి ఎంతో మేలు చేయడానికి సిద్ధంగా ఉండాలని నేను కోరుచున్నాను.
రైట్ తీసేయి.